ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్త తీసుకుని వచ్చింది. annadatasukhibava pmkisan ఉంటుంది కదా, దానికి సంబంధించి మనకు డబ్బులు అయితే ఇస్తున్నట్లుగా ఆదేశాలు జారీ చేసింది. అలాగే గత ప్రభుత్వంలో rythubarosha కింద మనకి తెలిసిన సంగతే, అప్లై చేసుకోవాలా లేదా అనే డౌట్ అనేది ఉంది. గత ప్రభుత్వం నుంచి రైతు సహాయం పొందుతున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా లేకపోతే మళ్ళీ లేదా అలానే డబ్బులు అయితే విడుదల చేస్తారనే సమాచారాన్ని అంతా కూడా మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి డబ్బులు విడుదలకు ప్రభుత్వం మనకు 9,400 కోట్ల రూపాయలు కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసేందుకు సిద్ధమైంది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేయబోతుంది. మరి మనకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ముఖ్యంగా చూసుకుంటే ఏ అర్హతలు ఉన్న వాళ్ళకు పరిగణలోకి తీసుకుంటారు, ఎవరిని తీసుకోరు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి annadatasukhibava, pmkisan పథకాల కోసానికి సంబంధించి ఎదురు చూస్తున్న రైతులకి చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadatasukhibava పథకానికి సంబంధించి డబ్బులు విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఒక్కొక్క రైతుకి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి దాని ప్రకారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి మనం ముందుగా చెప్పుకున్నట్లుగానే ఈ డబ్బులు అనేది ఒకేసారి కాకుండా విడతల వారీగా మనకైతే డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే 3 విడతల్లో డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా మనకి రాష్ట్రం తరపున అయితే 5,000 రూపాయలు ఇస్తామని, అలానే కేంద్రం తరపున 2,000 రూపాయలు, మొత్తంగా చూసుకుంటే 7,000 రూపాయలు తొలి విడత కింద వస్తుంది. ఇక annadatasukhibava మనకి తొలి విడత అయిపోయాక రెండో విడత కింద 5,000, pmkisanకి 21వ విడత వచ్చేసి 2,000, అలా చూసుకుంటే 7,000 రూపాయలు రెండో విడత అయితే వస్తుంది. ఇక మూడో విడతలో మనం చూసుకున్నట్లయితే మనకు annadatasukhibava పథకం ద్వారా 4,000 రూపాయలు, 22వ విడత ద్వారా 2,000 రూపాయలు, మొత్తంగా కలుపుకుంటే 6,000 రూపాయలు సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ నెల నుంచి లెక్క పెట్టుకుంటే మార్చి నెక్స్ట్ ఇయర్లోపు మనకు 3 విడతల్లో విడుదల చేస్తామని, ఈ యొక్క 3 విడతల్లో ఒక్కొక్క విడతకు 7,000 రూపాయల చొప్పున అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఉన్నటువంటి వాళ్లకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా, అంటే మనకి గత ప్రభుత్వంలో చాలామంది రైతులు rythubarosha pmkisan పొందుతూ ఉన్నారో, rythubarosha pmkisan పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వాళ్ళకు డబ్బులు అయితే వస్తాయి రావా అనే విషయాలన్నీ కూడా చూసుకున్నట్లయితే, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారంటే, గత ప్రభుత్వంలో rythubarosha pmkisan పొందుతున్న వారిని మళ్ళీ ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో, మనకు rythubarosha pmkisan కింద 13,500 పొందుతున్న రైతులు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీరు ఎవరైనా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని, దీంతో పాటుగా మనకు రాష్ట్రం మనకి ఎవరైతే మనకు ఇప్పుడు మనకు ప్రభుత్వంలో rythubarosha కాస్త annadatasukhibava అయింది. గతంలో ఇస్తున్నట్లుగా 13,500 కాస్త 20,000 రూపాయలు చేశారు. మరి ఈ విధంగా అయితే annadatasukhibava pmkisan పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల కానటువంటి నేపథ్యంలో ఇక్కడ కొత్తగా ఎవరైతే మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుతారో ఆ రైతులు మాత్రమే మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంతేకాని గత ప్రభుత్వంలో pmkisan rythubarosha పొందుతున్న వాళ్ళు మళ్ళీ కూడా దరఖాస్తు అయితే అవసరం లేదు. మరి ఈ విధంగా మీరైతే సిద్ధంగా ఉండండి. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన ప్రతి రైతు కూడా మీరు నేరుగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క 1B xerox, Aadhaar card, bank account xerox సహాయంతో మీరు ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా అయితే అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, కొత్త రైతులకు అప్లై చేసుకోవటానికి అంటే మనకు PM కిసాన్కి అయితే అప్లై చేసుకోవటానికి అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ PM కిసాన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. మరి pmkisan Samman Nidhi పథకం రైతులు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క మనకు దేశంలో ఉన్న రైతులకు అధికంగా మన చాలామంది అయితే ఉన్నారు కదా, వాళ్ళను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం, రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించడం కోసం, వ్యవసాయ రంగాన్ని మరింతగా ప్రోత్సహించడం కోసం ఈ annadatasukhibava తీసుకొచ్చామని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ప్రధాని మోడీ గారు అయితే pmkisan Samman Nidhi పథకం ద్వారా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ pmkisan పథకం ద్వారా డబ్బులు అయితే వేయనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం ఉంటే లబ్ధి పొందవచ్చు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఈ యొక్క పథకానికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో లేదా అంతకన్నా మనకి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటాం కదా, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేయాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే డైరెక్ట్గా డీబీటీ ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మనకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు మనకు PM కిసాన్కి పథకానికి సంబంధించి 19వ విడత అయితే కూడా తాజాగా అయితే విడుదల చేసింది. మనకు త్వరలోనే ఈ యొక్క 20వ విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి 20వ విడత డబ్బులతో కలిపి annadatasukhibava రాబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకొని NPCI link, eKYC పూర్తి చేసుకొని ఉంటే మీకైతే డబ్బులు అనేది చాలా తొందరగా రావటం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు అనేది కూడా అప్లై చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ఈ రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకొచ్చింది. 12 అంకెల సంఖ్య గల మనకు ఆధార్ కార్డు మాదిరిగానే ఈ గుర్తింపు కార్డు అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే గుర్తింపు కార్డు అనమాట. దీన్ని మీరు రైతుని అని చెప్పేసి మీకు ఎన్ని ఎకరాల పొలం ఉందని, మీరు ఏ ఊరికి చెందిన రైతులని చెప్పేసి ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. మరి రైతు గుర్తింపు కార్డు మీరు అప్లై చేసుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి, rythubarosha కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారుల ద్వారా మీ యొక్క 1B xerox, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, మీరు రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకోవచ్చు. వాటితో సహాయంతో మీకు 12 అంకెల కార్డు అయితే ఇక్కడ మీకు క్రియేట్ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రైతు గుర్తింపు కార్డును కూడా ముందుగా మీరు అప్లై చేసుకోండి. అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ యొక్క annadatasukhibava డబ్బులు 7000 రూపాయలు రావటం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క NPCI link, eKYC అలాగే రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం గత ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతులకు పంట నష్ట పరిహారాన్ని కూడా అందిస్తామని చెప్తుంది. annadatasukhibava, pmkisan పథకాలతో పాటుగా ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మనకి ఈ వీడియోలో క్లారిటీగా వచ్చేసి ఉంటుంది. మనకి గత ప్రభుత్వంలో rythubarosha, pmkisan లబ్ధి పొందుతున్న రైతులు మళ్ళీ కూడా ఇక్కడ కొత్తగా annadatasukhibava అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అలాగే ఈ యొక్క సహాయం అనేది అందుతుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా మందికి ఉన్నటువంటి డౌట్ కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అదేవిధంగా గతంలో ఉన్నటువంటి దరఖాస్తులు ఇక్కడ మనకి కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుంది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన రైతులు మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు కొత్తగా ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మనకు ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క మే 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. 8వ తారీఖున మీటింగ్ తర్వాత annadatasukhibava, pmkisan పథకాల ద్వారా తొలి విడత ప్రతి రైతుకు కూడా దాదాపుగా 54 లక్షల మంది రైతులకు ఒక్కొక్క రైతుకి కూడా 7,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సహాయాన్ని pmkisan, annadatasukhibava డబ్బులు మీకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీగా ఉంది. మరి ప్రతి రైతు కూడా వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే తర్వాత ఈకేవైసీ చేసుకోండి, ఈ క్రాఫ్ట్ చేసుకోండి, NPCI link చేసుకోండి, రైతు గుర్తింపు కార్డును కూడా మీరు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా ఏ రైతులైతే చేసుకుంటారో ఈ 4 పనులు కూడా ఏ రైతు అయితే చేసుకుంటారో వాళ్ళకి వెంటనే కూడా DBT ద్వారా నేరుగా అకౌంట్లోకి అయితే డబ్బులు రావటం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారంగా మీరు ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు.
మన రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కూడా మీకు సహాయాన్ని అందిస్తాయి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి మనకు కౌలు రైతులే కానీ, అటవీ భూములు సాగులు చేసే రైతులే కానీ, దేవాదాయ భూములు సాగు చేసే రైతులన్నా కూడా annadatasukhibava పథకం ద్వారా సహాయాన్ని అందించబోతున్నట్లుగా కూడా కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఇది annadatasukhibava పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.